ఆ రైతు మీ పేరేం పేరు?
సంగేపు బాబు.
ఎక్కడండి ఇది లొకేషన్?
బొల్లెపల్లి, గూడూరు మండలం, మహబూబాద్ డిస్టిక్.
మహబూబాద్ డిస్టికా? మీరు ఇప్పుడు Apsa దేనిలో వాడారు?
S L R five two five అలా కలిపి వాడాను.
ఆ, మందు కాంబినేషన్ ఓకే. మీరు పత్తికా, పొలానికా, లేకపోతే మిర్చికి వాడారా?
మిర్చికి మిర్చికి అండి.
ఆహా, సరే. ఎన్ని రోజుల కింద వాడారు? ఎలా వాడారు?
వారం రోజులు అవుతుందండి.
ఆ, వారం రోజులు అవుతుందా? అంటే దీనికి మొదటి నుంచే తెలుసా అండి, మరి మధ్యలో వాడుతున్నారా మీరు?
ఇదే ఫస్ట్ టైం అండి.
ఆహా, నేను అన్నాను, ఇది తోట పెట్టారు కదా, ఈ తోటకు మొదటి నుంచి వాడుతున్నారా, లేదంటే మీకు మధ్యలో పరిచయమై మధ్యలో వాడుతున్నారా?
ఇది మధ్యలో.
మధ్యలో వాడుతున్నారు. ఇప్పుడు మీరు వాడినప్పుడు ఏ విధంగా వాడారు? మీకు ఏం తేడా గమనించారు?
ఇది వాడకముందు ఈ ఒక్క పూత కూడా కనపడలే.
అంటే మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
టెన్ డేస్ అవుతుంది.
టెన్ డేస్ అవుతుంది.
ఈ పూతలు వచ్చినాయి ఇప్పుడు.
ఆహా, ఓకే. తర్వాత ఆకు
ఇంతకుముందు చెట్టు కూడా షైనింగ్ బాగా వచ్చింది.
షైనింగ్ బాగా వచ్చిందా?
ముడత లేదు, షైనింగ్ వచ్చింది, మెత్తదనం బాగున్నది.
మరి ఇప్పుడు ఇంతవరకు మీరు అడుగు మందులు, దుక్కి మందులు ఏమైనా వాడారా?
వాడలేదు సార్, ఇప్పుడు వాడతా ఇప్పుడు ఇక.
వాడతారా? ఓకే, మీకైతే అనుభవం అయితే మంచిగానే ఉంది.
ఓకే, పర్వాలేదు సార్, చెప్తా సార్ నేను.
తోటి రైతులు చెప్పడం తప్పకుండా.
నా వల్ల ఇంకా చాలామంది రోజు చూస్తానికి వస్తారు ఈ నాలుగు పది రోజులనే.
సరే, మంచిది సార్.